అసలు పేరెంట్స్కి అంత సరిగా తెలియదు, అంటే దాని ప్రాసెస్ ఎలా చేయాలని. చాలా సార్లు ట్రై చేశారు. మూడు ఆపరేషన్లు అబ్బాయికి మూడు ఆపరేషన్లు కూడా జరిగాయి సార్. రిపోర్ట్స్ అన్ని కూడా ఉన్నాయి.
ఏం కావాలమ్మా?
పెన్షన్ ఏమన్నా అప్లై చేయాలి
ఇక్కడ తలకు అయింది సార్. ఇక్కడ
ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ గారు, ఇది మీ పరిధినే కదా?
అద్దో సార్, ఇక్కడ
చాలా అంటే రిపోర్ట్స్ కూడా అన్నీ ఉన్నాయి. అప్లై చేస్తున్నారు సార్. అంటే అదేదో ఎక్కడ పోయి వెళ్ళమ్మా
ఒక నిమిషం, ఒక నిమిషం.
మా
ఇప్పుడు ఇక్కడ మీ సెక్రటరీ ఎవరున్నారు?
ఇప్పుడు పడినాయమ్మా, పడిందే.
వార్డ్ సెక్రటరీ ఎవరు వచ్చారు?
ఇదే సార్ వాళ్ళ పేరెంట్.
ఏమి
ఇక్కడంతా
ఏ నాకేం చూపించదు, చెప్పండి అంతే చాలు. చూప చూప సరే,
రెండు మూడు చోట్ల సర్జరీ అయింది సార్.
చూపించిన ఇక్కడ సర్జరీ అయింది.
ఏమైంది?
వికలాంగుడు కూడా అబ్బాయి.
సో మీకు తాగునీళ్ళ గురించి చెప్పండి, ఎలా ఉంది పరిస్థితి?
మాకైతే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్.
మీరు కూడా చెప్పచ్చు.
మా సైడ్ అయితే రోడ్డు నమస్తే సార్. మా సైడ్ అయితే road problem, current pole problem, water problem అన్నీ ఉన్నాయి సార్. ఒకవేళ వర్షాలు వచ్చినాయి ఇక్కడ వరకు నీళ్ళు వస్తాయి, పిల్లలు స్కూల్ పంపించేకి లేదు. మెయిన్ రోడ్డు లేదు సార్ మాకు. మెయిన్ రోడ్ మెయిన్ ఆ రోడ్డు మెయిన్ రోడ్ సదు మెయిన్ రోడ్ సదుపాయం లేదు సార్.
అదే అదే రోడా? మరి వీటికి అప్రోచ్ ఎట్లా? మీరు ఇంకా ప్లాన్ చేయలేదా?
ఎస్టిమేట్ చాలా సార్లు వేసినారు సార్, రెవెన్యూ వాళ్ళు వేసినారు సార్ వాళ్ళు. అయితే అది కొంచెం రోడ్డు తక్కువ ఉందని చెప్పి ఇక్కడ ఏదో ప్లాట్.